Z B nine news కి స్వాగతం. దేశవ్యాప్త సమ్మె సందర్భంగా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గోదావరిఖని గాంధీ చౌరస్తాలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, జిల్లా నాయకులు ఈదునూరి రామకృష్ణ, ఐ రాజేశం, ఎం దుర్గయ్య, ఎడ్ల రవికుమార్, ఎం కొమరయ్య, ఎస్ ప్రసాద్, చింతల శేఖర్, రాయపోచం, కే ధర్మేందర్, ఈ మొండయ్య, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నల్ల చట్టాలను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. నాలుగు లేబర్ రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను.
భారత కార్మిక వర్గం నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమిస్తుంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ముక్త కంఠంతో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్స్ను ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమల్లోకి తీసుకురావడాన్ని నిరసిస్తూ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో సింగరేణి గని కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. సింగరేణి కార్మిక వర్గానికి కూడా మేము విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న కాలంలో మోడీ ప్రభుత్వం ఇవే చర్యల్ని అమలు చేసినట్టయితే నిరవధిక సమ్మెలు తప్పవని కూడా ఇవాళ భారత కార్మిక సంఘాల సమైక్య హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తేదీన ఏదైతే అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం అర్ధరాత్రి జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ. ఎందుకంటే ఈ దేశంలో రైతులు చేస్తున్నటువంటి ఉత్పత్తులకు వ్యతిరేకంగా మొత్తం వ్యవసాయాన్ని దెబ్బతీయడానికి ఎగుమతుల పైన జీరో పర్సెంట్ పెట్టి దిగుమతులకు ఇవాళ దాదాపు ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ విధించడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల యొక్క నడ్డి విరిసేటువంటి పరిస్థితి, వాడి దేశం నుంచి మక్క, జొన్న, ఆపిల్ రావడం వల్ల ఈ దేశ రైతులు పండిస్తున్నటువంటి మక్క, జొన్న, ఆపిల్ అన్నీ కూడా దివాలా తీసి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అంతంత మాత్రంగానే ఉన్న వ్యవసాయ ఇవాళ అనేక ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి వ్యవసాయ కార్మికులు రానున్నటువంటి రోజులలో మరింత నష్టపోక తప్పదు. కనుక ఈ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేస్తే ఇవాళ భారత్ బంద్ జరుగుతుంది. భారత్ బంద్ను కూడా ఐఎఫ్టియు, అన్ని కార్మిక సంఘాలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలు- తెలుపుతున్నాయి. కనుక వెంటనే మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ, భారత వాణిజ్య ఒప్పందం, నాలుగు లేబర్ కోడ్స్ అన్నింటినీ కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.